జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ 16వ భాగము. తార చెప్పిన మాటలు వాలి పెడచెవిన పెట్టాడు. తారను నాకు చెప్పేంత దానివా అని కసురుకున్నాడు. విదిలించి కొట్టాడు. పురుషాహంకారము అతని ఆలోచనా శక్తిని హరించివేసింది. నాకన్నా బలహీనుడు నన్ను యుద్ధానికి రమ్మని పిలుస్తుంటే నేను ముందు వెనక ఆలోచిస్తూ కూర్చోవాలా? కుదరదు. నీవు భయస్థురాలవు, పిరికిదానివి. నా వంటి వీరుడు సూర్యుడు యుద్ధానికి వెనుదీయడం కన్నా మరణించడం మేలు. శత్రువు యుద్ధానికి కాలు దువ్వుతుంటే ఓర్పుతో ఉండడం మరణం కన్నా సహించరానిది. ఇంక రామును గూర్చి నాకు భయం లేదు. నీవే అన్నావు కదా రాముడు ధర్మాత్ముడు, ఆర్తజనులను రక్షించేవాడు అని. అటువంటి రాముడు అధర్మానికి ఎలా ఒడిగడతాడు? సుగ్రీవుని కోసం పాపం ఎలా చేస్తాడు? ఏదో స్త్రీ సహజమైన చాపల్యంతో నీకు తోచింది చెప్పావు. ఇక చాలు, లోపలికి వెళ్ళు. పిచ్చిదానా, నేను నా సోదరుని చంపుతాననుకున్నావా? లేదు, నేను కేవలం సుగ్రీవుని అహంకారం అణిచి బుద్ధి చెప్పి వస్తాను, అంతే. కేవలం ప్రస్తుతం సుగ్రీవుడు రాజ్యం కోరుకోవడం లేదు, యుద్ధం కోరుకుంటున్నాడు. వాడు కోరుకున్న యుద్ధాన్ని వాడికి ఇస్తాను. నీకు నా మీద ఉన్న ప్రేమ కొద్దీ నీ బుద్ధికి తోచిన ఉపాయము చెప్పావు, అది చాలు. ఇంక లోపలికి వెళ్ళు. నేను చిటికలో సుగ్రీవుని గర్వం అణిచి అతనిని పారిపోయేటట్టు చేసి వస్తాను అని పలికాడు వాలి.
తార ఇంక చేసేది లేక దుఃఖిస్తూ వాలికి ప్రదక్షిణపూర్వక నమస్కారము చేసింది. భర్త విజయాన్ని కాంక్షిస్తూ అతనికి వీరతిలకము దిద్దింది. అంతఃపుర కాంతలతో సహా లోపలికి వెళ్ళిపోయింది. వాలి కోపంతో బుసలు కొడుతూ నగరం బయటకు వచ్చాడు. సుగ్రీవుడు ఎక్కడ ఉన్నాడా అని నలుదిక్కులా చూస్తున్నాడు. అల్లంత దూరంలో నడుముకు దట్టి కట్టుకుని ధైర్యంగా నిలబడి రంకెలు వేస్తున్న సుగ్రీవుడిని చూశాడు. వాలి కోపంతో సుగ్రీవుని వైపుకు వెళ్ళాడు. వాలి మెడలో ఇంద్రుడు ఇచ్చిన బంగారు మాల ఉంది. సుగ్రీవుని మెడలో రాముడు వేసిన గజపుష్పమాల ఉంది. సుగ్రీవుడిని చూసి వాలి ఇలా అన్నాడు. ఒరే సుగ్రీవా, ఈ పిడికిలతో గట్టిగా గుద్దితే చస్తావురా, నాతో ఎందుకురా నీకు అని అన్నాడు. ఓ వాలి, నాకు పిడికిలి ఉంది. నేను నీ తల మీద ఒక్క గుద్దు గుద్దితే తల పగిలి చస్తావు అని మాటకు మాట బదులు చెప్పావుడు సుగ్రీవుడు. ఇంక ఊరుకోలేకపోయాడు వాలి. సుగ్రీవుని పిడికిలతో మోదాడు. సుగ్రీవుని ఒళ్ళంతా రక్తసిక్తమైంది. సుగ్రీవుడు పక్కనే ఉన్న సాలవృక్షమును పీకి వాలి మీదకు విసిరాడు. ఆ వృక్షము దెబ్బకు వాలి కదిలిపోయాడు. వాలి సుగ్రీవులు ద్వంద్వ యుద్ధమునకు తలపడ్డారు. ఒకరితో ఒకరు ఘోరంగా పోరాడుతున్నారు. తన మెడలో ఉన్న సువర్ణమాల మహిమతో వాలి బలము క్షణక్షణము వృద్ధి చెందుతుంటే సుగ్రీవుని బలము క్షీణించసాగింది. కాని పట్టుదలతో యుద్ధం చేస్తున్నాడు. రాముని సాయం కోసం ఎదురుచూస్తున్నాడు. వాలి సుగ్రీవుడు కొమ్మలతోనూ రాళ్లతోనూ చెట్లతోనూ గోళ్లతోనూ పిడికిళ్లతోనూ ఒకరితో ఒకరు యుద్ధం చేసుకుంటున్నారు. ఇద్దరి దేహాల నుండి రక్తం కారుతూ ఉంది. వాలి దెబ్బకు తట్టుకోలేక సుగ్రీవుడు దిక్కులు చూస్తున్నాడు. సుగ్రీవుని బలం సన్నగిల్లింది అని గ్రహించాడు రాముడు. వాలిని చంపడానికి బాణం ఎక్కుపెట్టాడు. ధనుస్సును ఆకర్ణాంతము లాగి వాలి మీదకు గురిచూసి బాణమును వదిలాడు. రాముడు వదిలిన బాణము సరిగ్గా వాలి వక్షస్థలమును చీల్చుకుంటూ వీపు నుండి బయటకు వచ్చింది. ఆ బాణము దెబ్బతిన్న వాలి పక్షి మాదిరి నేలకూలాడు. ఆ రోజు ఆశ్వయుజ శుద్ధ పౌర్ణమి. ఆ రోజు వాలి నేలకూలాడు. వాలికి క్రమక్రమంగా స్పృహ తప్పుతూ ఉంది. గొంతులో గురగుర శబ్దం వస్తూ ఉంది. వాలి యుద్ధరంగంలో దీనంగా పడి ఉన్నాడు. శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ 16వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు.
నూటికి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.